ఈవినింగ్ స్నాక్స్లోకి టేస్టీగా మిర్చి బజ్జీ ఇలా చేసుకోండి. ముందుగా ఒక కప్పు శనగపిండి వేసుకొని దాంట్లో వంట సోడా, ఉప్పు వేసుకోవాలి. దాంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్లో స్లోగా వాటర్ పోసుకోవాలి. బ్యాటర్ ఈ థిక్నెస్లో రావాలి. ఈ థిక్నెస్ వస్తేనే మిర్చి బజ్జీ టేస్టీ అండ్ ఫ్లఫీగా వస్తుంది. తర్వాత మిర్చి బజ్జీ తీసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి. వీడియోలో చూపించుకున్నట్టుగా మిర్చి బజ్జీని మధ్యలో కోసుకోవాలి. అన్ని మిర్చి బజ్జీని ఇలానే కోసుకోవాలి. స్పైసీ ఎక్కువ ఉంటే దాంట్లో ఉన్న సీడ్స్ తీసుకోవచ్చు. తర్వాత పెనంలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మిర్చి బజ్జీ బ్యాటర్లో వేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలానే అన్ని మిర్చి బజ్జీలు ఆయిల్లో బాగా ఫ్రై, రెండు సైడ్లు బాగా ఫ్రై చేసుకోవాలి. రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ బజ్జీలు ఇలా ఎర్రగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత సైడ్కి తీసేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్ని బజ్జీలు పక్కకు తీసుకోవాలి. ఇలా ఎన్నిసార్లు మిర్చి బజ్జీలు అయినా వేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా బ్యాటర్లో ముంచి ఆయిల్లో వేసేసుకోవాలి. బజ్జీ మాత్రం ఈ కలర్లోనే రావాలి. అంతే, మిర్చి రెడీ. మిర్చి రెండు రకాలుగా చేసుకోవచ్చు. ముందుగా మిర్చి తీసుకొని మధ్యలో కోసుకోవాలి. తర్వాత దాంట్లో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్న తర్వాత లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి. రెండోది మిర్చి బజ్జీని మూడు ముక్కలుగా కోసుకోవాలి. దాంట్లో ఉల్లిపాయలు వేసుకొని కొత్తిమీర, లాస్ట్లో నిమ్మకాయ వేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే మిర్చి బజ్జీ రెడీ.